ఫ్రెండ్స్, మరొకసారి చిన్న వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మా డ్రాగన్ ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయో. మిద్దె తోటలో కూడా ఇలా డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టుకుంటే మన ఇంట్లో ఫ్రూట్స్ మనమే తినొచ్చు అనమాట. ఒక్కసారి చూడండి, చెట్టుకే పండితే చాలా స్వీట్గా ఉంటాయండి. ఇవి పింక్ డ్రాగన్. చాలా కాయలు వచ్చినాయి. ఆల్రెడీ కొన్ని కాయలు కట్ చేసేసారు. నేను రీసెంట్గా ఊరు వెళ్ళొచ్చాను, అనంతపురం వెళ్ళొచ్చే లోపు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కాయలు కట్ చేసేసారు. చూసారా సైజు, కాయ సైజు ఏమాత్రం తగ్గలేదు. ఇదేంటంటే మనం ఈ డ్రాగన్ ఫ్రూట్స్కి ప్రత్యేకత ఏంటంటే ఏమాత్రం రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులు కానీ ఏమీ వేయకుండా కేవలం ప్రకృతి వ్యవసాయ విధానంలో సహజ సిద్ధంగా పండించే డ్రాగన్ ఫ్రూట్స్ ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టము. కాబట్టి మీరు కూడా మీ తోటలో, మిద్దె తోటలో ఒక శ్రమ పెట్టుకున్నారంటే మీకు అదే పెరిగి పెద్దదయ్యి చక్కగా కాయలు వచ్చేస్తుంది. దీనికి చాలా తక్కువ మేనేజ్మెంట్, ఎక్కువ వాటర్ అవసరం లేదు, తక్కువ వాటర్తో కూడా సర్వైవ్ అవుతుంది. మనకు మిద్దె తోటలో నీళ్లు పెట్టడం మర్చిపోయినా, నీళ్లు పోయటం మర్చిపోయినా కానీ డ్రాగన్ ఫ్రూట్ అస్సలు చచ్చిపోదు, చాలా అన్నిటినీ తట్టుకుంటుంది అనమాట. ఓకేనా? సరే, మీరందరూ కూడా మరి ఇలా మీ తోటలో కూడా డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకోండి. రోజుకో డ్రాగన్ ఫ్రూట్ తింటే ఆరోగ్యం మీ సొంతం. Okay, bye.